మరటి గేరిలో ప్రచారం చేస్తున్నాం ఇది నన్ను కౌన్సిల్ తెలిసిన వాడు నా వాడు నేను పని పనిచేస్తానో నాకు ప్రతి ఒక్కరు తెలుసు నేను మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం వచ్చినాను ప్రతి ఒక్కరు ఏమంటారంటే నువ్వు రావద్దాని నీకు ఖచ్చితంగా వేస్తావు నువ్వు అడిగే అవ్వక్కలేదు నీకు టైం ఏరే వాళ్ళపై చూసుకోబోతున్నారు నేను మా మా వాడుకు వచ్చే అవసరం లేదు నీకు ఎన్ని గెలిపించబోతున్నా మాదని అని చెప్తున్నారు వాళ్ళ నుంచి ఇంత స్పందన వచ్చేందుకు చాలా ఆనందంగా ఉంది ఎక్కడిపోయినా మాకు తూరి మార్పు కావాలి ఆదని మార్పు మార్చే వ్యక్తి ఖచ్చితంగా మార్పు కావాలంటున్నారు లోకల్ వ్యక్తికి చేస్తాము నాన్ లోకల్ వాళ్ళకి చేయమని చెప్తున్నారు ఎందుకంటే ఈ రెండు మెయిన్ ప్రధానంగా మనం ఈరోజు విజయ వస్తంలో ఉన్నాం ఎందుకంటే భారీ మెజర్తో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది ఆదంలో కన్వీన్యూ ఎందుకంటే ఈ రోజు ఈ ఇరవై రోజుల్లో ఇంత స్పందన రావడం అంటే చిన్న విషయం కాదు మరి కాంగ్రెస్ పార్టీ విజయవాడ స్టేట్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి మంచి స్పందన బాగుంది కష్టపడని చెప్తున్నారు పెద్దవాళ్ళు కూడా పెద్ద సిపిఐ సిపిఎం వాళ్ళు ఇంకా నాకు వాళ్ళు సపోర్ట్ కూడా బాగా ఉంది మళ్ళీ రకంగా పోతారు మా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కూడా బాగానే ఉంది ఎందుకంటే అంత అందరూ కూడా చేసుకొని పోతారు అందరూ చేసుకొని తిరగడానికి కాదు ఎవరి వరకు వాళ్ళకి ఇచ్చేసినారు మా పార్టీలోనో కాంగ్రెస్ పార్టీలోనూ టైం లేదు కాబట్టి ఒక చేప కింద నీళ్ళ వెళ్తున్నాం మేము మేన వచ్చి డ్రైనేజ్ లో రోడ్ లో వీళ్ళు సమస్య ఎక్కువ ఉంది ఎక్కడ పైన పల్లెలో కానీ విలేజ్ లోంది రోడ్డు చూసా ఎట్లా దళితంగా ఉంది నేను నేను పట్టుబట్టినందుకో మూడు సైడ్ లో రోడ్ వేసినారు కానీ చాలా వాళ్ళు అదొన్న ఎక్కడ తిరిగిన రోడ్స్ లేవు చాలా ఇబ్బంది పడుతున్నారు సమస్యలు అయితే ప్రజలు ఏమంటున్నాడు అంటే ఇచ్చేది రూపాయి గుంజుకునేది నూరు రూపాయలు అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పోవాలా ఈ ఫ్యాన్ పోవాలని ఆలోచనలో ఉన్నారు ఎందుకంటే జగన్ ప్రభుత్వం నుంచి రూపాయి గుంచుకునే వంద రూపాయలు అనే విధంగా వెళ్తున్నాను ఆలోచించాల మరి ఈయన ఇప్పుడు ఇదే బీజేపీ ప్రభుత్వము మళ్ళీ ఇరవై పదిహేను నుండి ఇప్పుడు ఎక్కడి నుంచో చిత్రం నుంచి వచ్చిన వ్యక్తి ఏమంటున్నాడు అంటే ఈ ధరలు పెరిగినవి ఈ ప్రభుత్వం అంటే మరి ధరలు పెంచింది ఎవరు బీజేపీ ప్రభుత్వమే కదా మరి బీజేపీ ప్రభుత్వం పెంచి ఆయన చెప్తున్నాడు సో అంటే ఆలోచించండి ప్రజలారా నా లోకాలు వస్తే అతనికి ఏముందంటే పైనుంచి నుంచి ఫండ్ వచ్చింది బీజేపీ డబ్బులు వస్తున్నాయి ప్రజలు డబ్బులు తిన్నా ఏమి తిన్నా ఖచ్చితంగా మార్పు ఆదాన్ని లోకల్ ఈ రోజు ఎంత రూపాయి తిన్నా మాకు ఎందుకంటే ఎల్లప్పుడూ ఐదేళ్ళు మాకు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలా నాకు ఈ సొంత ఊరి వ్యక్తి కావాలా ఎందుకంటే సమస్యలు అంత ఇంత పరిష్కారం చేసుకోవడానికి ముందుంటుంది ప్రజలు స్వచ్ఛంగా నా దగ్గర అవడానికి ఎందుకంటే గుండె లీడర్లు ఎమ్మెల్యే అంటే హోదాలో చూసుకొని వాళ్ళు రావడానికి భయపడతారు కానీ నాతో ఏంటంటే పిల్లలు కానీ పెద్దోళ్ళ దాకా స్వచ్ఛతంగా నా దగ్గర వచ్చి లేదా ఆట్యంగా మాట్లాడుకుని వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటా ముందుకు వెళ్తా ముందుకు తీసుకుపోతారు ఎందుకంటే అంటున్నారు అన్నమాట నాయకులు ఎవరు అసలు బీజేపీ నుంచి నడ్డా వస్తున్నాడు రాజ్నాథ్ సింగ్ వచ్చేస్తున్నాడు ఇప్పుడు కూడా మనకి రాహుల్ గాంధీ రావచ్చు కదా అని ప్రజల్లో ఎవరు వస్తుంది రాహుల్ గాంధీ రావచ్చు ఇంకా ముఖ్య నాయకులు కూడా ఉన్నారు కదా ఈ రోజు చెప్తాను నడ్డ నడ్డ ఇరుకటి దానికి ఇది రమేష్ అడ్డా నడ్డా కాదు ఇది రమేష్ అడ్డా అదే ఇది ఆదోని పరిపాలించిన ఆదోనే అంత చేత కాదు వాళ్ళకి దొమ్ము వాళ్ళు ఓడిపోతారని చెప్పి వాళ్ళు పెద్ద పెద్దలు పిలుచుకొస్తారు నాకేమో ప్రజలే నాకు లోకల్గా వాళ్ళే వాళ్ళు పిచ్చుకొస్తారు నాకు భయపడినట్లా నాకు నా ప్రజలు ఆధారపత్రున్నారు వాళ్ళు ఎంత చేశా బీజేపీ చెప్తాను నడ్డా నీ నడ్డా ఎరిగడే గ్యారెంటీ ఆదరణ ప్రజలు ఈ రమేష్ ఈ అడ్డాను చూపిస్తారు ఖచ్చితంగా కాసుకోమని చెప్తున్నా అంత ఇసా ఆ సమస్యగా లేరు ప్రజలు బుద్ధి చెప్పదానికి ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వం కూడా గతంలో బీజేపీ చేసింది మళ్ళీ ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ టీడీపీ కానీ వైసీపీ కానీ ఇదంతా చేసేది బీజేపీకే వాళ్ళు బీజేపీ కోసం మతకాలను సృష్టిస్తారు ముస్లింస్ దూరం చేస్తారు మరి క్రైస్తవులను చేస్తారు రాజ్యాంగాన్ని విరుద్ధంగా రాస్తామంటున్నారు మరి ఎవరు చెప్పిన చట్టం ఇది భారత రాజ్యాంగం ఒక అంబేద్కర్ రాసమ రాజ్యాంగాన్ని మార్చే హక్కు అయినా ఎవరు ఇచ్చాను నడ్డా గారికి ఈ తొందర బీజేపీలో ఉన్న మోడీ కానీ నడ్డా కాని అమిత్ షా కానీ వాళ్ళకి బెండ తీసేదనుకున్నారు భారతదేశం ప్రజలు కలుసుకొని రేపు రాహుల్ గాంధీ ఎందుకంటే ఎన్ని ఆటంకాలు పెట్టినా భయపడే ప్రసక్తి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఇండియాలో తిప్పి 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 కొట్టే విధంగా చేస్తారు బీజేపీ నేను చెప్తున్నా మన బ్యాలెట్ పేపర్స్ ఎంప్లాయ్ జరిగింది ప్రతి ఒక్కరు ఏమన్నారు దమ్ము ఉంటే చూసుకోమని బీజేపీ చేత అవుతుందా వైసీపీ చేత అవుతుందా చూసుకోమను వీళ్ళిద్దరిని పరిగెత్తి పరిగెత్తి కొట్టకపోతే రమేష్ యాదవ్ ఒక లోకల్ పట్టి చూసుకోమని చూసుకున్నాము విషయము విమర్శించాలంటే ఆయనకు అడగండి నన్ను అడగడం మేమే నేనైతే సాయపడని కూడా కొట్లాడుతాను సాగునే ఉచికారేసాను సాపిట లెక్కలేదు నాకు ప్రచారంలో ఇరవై రోజులు అయింది నా గురించి మాట్లాడితే వచ్చే ఓట్లు కూడా మైనస్ అవుతాడు భయముతో నా గురించి మాట్లాడాలి నా గురించి మాట్లాడాలంటే లోకల్ వ్యక్తి ఏమైనా మాట్లాడితే వచ్చే ఓట్లు కూడా పడవని ఉన్నారు అది ఆలోచించేది ఎందుకంటే నేను ఇక్కడి పుట్టు పెరిగానే మా ఆదిన ఆశలు తింటున్నాను మా ఆదు కబ్జా చేస్తాను మా ఆదు గురించి మళ్ళీ మా ఆదిని ప్రజల గురించి నేను కొట్టకపోతే మళ్ళీ పెట్రోల్తో కొట్టని అడుతున్నా ఈరోజు చెప్తున్నాను ఈ వైసీపీ ప్రభుత్వం పారిపోతుంది ఈ బిజెపి ప్రభుత్వం పారిపోతుంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అనేది ఖాయము ఆదులో అత్యధిక మెజార్థి గెలిచేది రమీష్ షాద్ ఖాయము